గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం ధాత్రీం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశూనే పుండ్రక్షుపాశాం కుశపుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతాం. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. మరి ఈ ఎపిసోడ్లో భాగంగా మార్చి రెండు వేల ఇరవై ఆరు మాస ఫలితములు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయి, అలాగే వీరు చేసుకోవలసినటువంటి పరిహారములు ఏమిటి, ఏ దేవతార్చన దేవీ దేవతార్చన చేసుకుంటే బాగా ఉపకరిస్తుంది, వీరి యొక్క గోచార ఫలితములు ఏ విధంగా ఉన్నాయి, చేయాల్సినటువంటి దానాదులు ఏమిటి, ఏ దేవాలయ సందర్శన చేసుకుంటే బావుగా వీరికి ఉపకరిస్తుంది అనేటువంటి విషయాలు మరి ఈ వీడియోలో తెలుసుకుందాం. కన్యారాశి వారికి మార్చి నెలలో ఏ విధంగా గోచార ఫలితాలు ఉండవు, అలాగే వారికి పరిహారాలు ఏమిటి, అలాగే ఏ దే దేవతార్చన చేసుకున్నట్లయితే బావుగా వీరికి ఉపకరిస్తాయి అనేటువంటి విషయాలు తెలుసుకుందాం. మరి కన్యారాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదముల వారు కలిసి కన్యారాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాలు కనుక గమనించినట్లయితే వీరు అందమైనటువంటి సుందరమైనటువంటి రూప లావణ్యం కలిగినటువంటి వ్యక్తిగా చెప్పుకోవచ్చు. అలాగే మంచి సుఖములను అనుభవించేటువంటి వారు, మృదువైనటువంటి శరీరం కలిగినటువంటి వారు, సత్యవంతులు. వీరికి ప్రకృతిని ఆస్వాదించేటువంటి గుణం ఎక్కువగా ఉంటుంది. హిందూ విహారయాత్రలు చేయడానికి, విదేశీ ప్రయాణాదులు చేయడానికి వీరికి మక్కువ ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఇతర ప్రదేశముల యందు నివసించాలి, వేరే పరదేశంలో నివసించాలని చెప్పి కోరిక అనేటువంటిది ఎక్కువగా కలిగినటువంటి వ్యక్తులు, మంచి ప్రియవచనములను భాషించేటువంటి వారు, సత్య కార్యక్రమములు చేసేటువంటి, ధర్మ కార్యములు చేసేటువంటి వారు, నృత్య, గీత, పుస్తక, వాయిద్య, చిత్రలేఖనాది వివిధ ఆర్ట్స్ కళలకు సంబంధించినటువంటి వృత్తులలో, అలాగే వీటికి సంబంధించినటువంటి వ్యాపారాదులలో కూడా వీరు బాగా రాణించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక వీరికి మరి ఈ మాసంలో మార్చి నెలలో ఏ విధంగా గోచార ఫలితాలు ఉన్నాయని కనుక చూసుకున్నట్లయితే ధనధాన్యాది నష్టములు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మనోవైకల్యం కలగడం, ముఖ్యంగా అది ఎవరైనా కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, భార్యాభర్తలు కానివ్వండి, ఈ రాశిలో ఉన్నటువంటి వారికి మనస్తాపం కలిగేటువంటి సూచన. అలాగే బంధుజనులతో, సహోద్యోగులతో చేసేటువంటి పనులలో ఉద్వేగాలకు దారితీసి వివాదాలకు దారితీసేటువంటి పరిస్థితులు ఏర్పడడం. అలాగే అనారోగ్య సమస్యలు కూడా తలెత్తడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాదులలో చాలా జాగ్రత్త అవసరం అని చెప్పి వీరికి చెప్పుకోవచ్చు. సంతానంతో కూడినటువంటి, అంటే వీరి యొక్క సంతానం కన్యారాశిలో ఉన్నటువంటి వారి సంతానపూర్వకంగా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. అంటే విద్యాపరంగా కానివ్వండి, వారి పిల్లల అనారోగ్య సమస్యల రీత్యా కానివ్వండి, వీరు కొన్ని ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారు. అలాగే ఉద్యోగాదుల కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఉద్యోగ భంగ యత్నం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. ఇక కొన్ని కార్యక్రమాల పూర్వకంగా కొన్ని అకస్మాత్తుగా వచ్చేటువంటివి ఉంటాయి. కొన్ని పండుగలు కానీ, అలాగే కొన్ని ఇంట్లో శుభ కార్యక్రమాలు కానివ్వండి, వాటి పూర్వకంగా ఆర్థికపరమైన విషయాలలో చాలా సంక్షోభం ఏర్పడడానికి అవకాశాలు, అప్పులు చేయాల్సి రావడం, కొన్ని వృధా ఖర్చులు పెరగడం, ప్రయాణాదుల పూర్వకంగా కూడా ఖర్చులు అనేటువంటి, దీంతో పాటుగా అనారోగ్య సమస్యల రీత్యా ఏమిటి ఆసుపత్రి ఖర్చులు అనేటువంటి కలగడం, ఆర్థికమైనటువంటి చిక్కులలో ముఖ్యంగా ఈ మాసం ఎక్కువగా వీరికి సంక్షోభాన్ని కలగజేస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే ఇక ప్రభుత్వ పరంలో ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి వారు కానీ, ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వారు ఉద్యోగ భంగ యత్నం అంటే ఉద్యోగంలో నుండి కొన్ని నెలల పాటు కానివ్వండి, ఒక నెల పాటు కానీ విశ్రాంతి సమయం తీసుకోవడం లేదా పై స్థాయి ఉన్నత అధికారుల నుండి సస్పెన్షన్స్ వేటు పడడం కానివ్వండి, అవినీతి నిరోధక శాఖ నుండి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడడం కానీ ఇవి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక మీ కన్యారాశి వారు మరి ఇలాంటి ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు కలగడానికి ప్రతి నిత్యము కూడా బుధగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించండి. అలాగే కన్యారాశినాథుడైనటువంటి బుధుని యొక్క అనుగ్రహం పొందడానికి బుధవారం రోజున బుధగ్రహ ఆరాధన చేసుకుంటూ బుధుడికి సంబంధించినటువంటి పెసర్లు ఒక కేజీ పావు ఆకుపచ్చ రంగు గల రవిక గుడ్డను తో సహా బ్రాహ్మణోత్తముడికి దానం చేయండి. పెసర్లతో కూడినటువంటి ప్రసాదం చేసి ఏదైనా దేవాలయంతో అక్కడ భక్తులకు మీరే స్వయంగా ప్రసాద వితరణ చేసినట్లయితే రాశినాథుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తగు పూర్వకంగా మీరు ఇబ్బందికర పరిస్థితుల నుండి బయటపడతారు. అలాగే ముఖ్యంగా గురు శనివారములు చక్కగా గురువారం రోజున గురుగ్రహ ధ్యాన శ్లోకం, శనివారం రోజున శనిగ్రహ ధ్యాన శ్లోకాలను పఠించుకుంటూ చక్కగా ముఖ్యంగా బుధగ్రహము, బృహస్పతి అలాగే శనేశ్వర గ్రహాలకు చక్కగా ఆరాధన చేసుకున్నట్లయితే ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలను పొందుతారు. వీటితో పూర్వకంగా శ్రీమన్నారాయణ మూర్తి స్వామివారిని చక్కగా ప్రతి నిత్యము కూడా మీరు ఆరాధన చేసినట్లయితే, స్వామివారికి పూజ చేసుకున్నట్లయితే ఉత్తమ ఫలితాలను పొందుతారు. వీటితో పూర్వకంగా ప్రతినిత్యం పఠించవలసినటువంటి నామజపం ఓం ప్రీం పీతాంబరాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా పఠించండి. ఉత్తమ పరిస్థితులను.